తదుపరి రాశి మిథున రాశి. ఇక మిథున రాశి వారి యొక్క గ్రహ సంచారం చూసుకుంటే ద్వితీయంలో రవి శుక్రులు, తృతీయ బుధుడు, అర్ధాష్టమ కేతువు, భాగ్యస్థిత శనైశ్వరుడు, దశమ రాహు, ఏకాదశ చంద్రుడు, ద్వాదశ కుజుగురుడు సంచారం. ఇక ద్వాదశంలో ఉన్న కుజుడి యొక్క ప్రభావం వల్ల ఇప్పటి వరకు పడుతున్న ధన రుణ సంబంధితమైన ఒత్తిడి, మానసిక అనిశ్చిత, మానసిక ఒత్తిడి భారం నుంచి ఈ వారంలో చాలా వరకు ఉపశమనం పొందుతారు. మనోధైర్యాన్ని పెంచుకోండి. ఈ వారం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది మిథున రాశి వారికి. జీవితంలో నూతనంగా చేయదగినటువంటి కార్యాచరణకు కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో రవి శుక్రుల సంచారం వల్ల కుటుంబ విషయాల్లో మార్పులు చేర్పులు, కుటుంబపరమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. దశమరాహు సంచారం వల్ల మనసుకు నచ్చిన విధంగా చేసేటువంటి పనుల్లో ఆర్థిక నష్టాలు కొని తెచ్చుకోకండి. ఈ వారంలో మొదటి వారం చాలా శుభయుక్తంగా కలిసి వచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వారాంతంలో మధ్యమైన ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా finance, real estate, construction, automobile, iron వ్యాపారాలు చేసుకునేవారు, ఎక్స్పోర్టింగ్, ఇంపోర్టింగ్ లాంటి వ్యాపారాలు చేసుకునే వారికి ఈ వారంలో మధ్యమైన ఫలితాలు, ఆర్థిక స్తబ్దత కలిగేటువంటి అవకాశం గోచరిస్తోంది. మరి ఆర్థికపరమైనటువంటి స్తబ్దత నుంచి ఉపశమనం లభించాలంటే ఈ వారంలో ముఖ్యంగా ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాలు చేసేవారు తగిన జాగ్రత్తలు పాటించండి. మధ్యవర్తుల విషయాల్లో, చర్చల విషయాల్లో, మాట ఇచ్చేటువంటి విషయాల్లో, కమిట్మెంట్స్ విషయాల్లో కొంత అపవాదవమానాలకు గురి కాకండి. మరి ఈ రాశి వారికి గతంలో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుని వాటి కోసం ప్రయత్నం చేసి రుణాన్ని, ధన సమస్య నుంచి బయటపడేటువంటి ప్రయత్నంలో కొంత అపవాదవమానాలు, అనిశ్చిత వాతావరణం ఈ వారంలో ఉపశమనాన్ని లభిస్తుంది. అంటే ఈ వారం గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అయితే అర్ధాష్టమ కేతు సంచారం వల్ల మిథున రాశి వారికి వ్యవసాయదారులకు శ్రమకు తగ్గ ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళవచ్చు. ఇక విదేశీ వృత్తి సంబంధితమైనటువంటి విదేశీ ప్రయాణాలు చేసేవారికి వీసా సంబంధితమైన సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా లాభస్థిత చంద్రుడి సంచారం వల్ల ఈ వారంలో చక్కటి ప్రోత్సాహకరమైన విజయాలు సాధించుకునేటువంటి ఫలితాలు సాధించుకుంటారు. ఇక మిథున రాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ద్వాదశి కుజుడి సంచారం వల్ల ఈ వారంలో మంగళవారం రోజు విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవటం, ఒకసారి రాహుకేతువుల యొక్క దర్శనాన్ని చేసుకోవటం. మిథున రాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టమ కేతువు, దశమ రాహు యొక్క అనిశ్చితంగా ఆగిపోయినటువంటి పనులు, మొండిగా ఉండే వ్యవహారాల నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తాయి. ఆర్థికపరమైనటువంటి హామీలు ఇచ్చేటువంటి ప్రయత్నంలో కొంత జాగ్రత్తలు పాటించండి. మంగళవారం రోజు విశేషంగా కందులు, బెల్లాన్ని దానం ఇవ్వటం మిథున రాశి వారికి అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.